రాష్ట్ర ముఖ్యమంత్రి అటు బిఆర్ఎస్ గుండెల్లో రేవంత్ రెడ్డి గారు మనల్ని ఉద్దేశించి ఇప్పుడు ప్రసంగిస్తారు ఈరోజు పెద్దలు ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను వాస్తవంగా మీ దగ్గరికి సరైన సమయంలోనే రావాల్సి ఉండే కానీ మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు రాయబరేలి నుంచి ఎన్నికల పోటీలో నిలబడుతున్నాడని రాత్రి అర్ధరాత్రి సమాచారం రావడంతో ఉదయమే హడావిడిగా రాయబరేలికి వెళ్ళి అక్కడ రాహుల్ గాంధీ గారి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి హైదరాబాద్కు వచ్చి అటు నుంచి ధర్మపురి పోయి అక్కడి నుంచి బై రోడ్ ఆలస్యం అయినా ఏది ఏమైనా ఎదురు చూస్తున్న మీ కోసం ఈరోజు సిరిసిల్లకు రావాల్సిందే అన్న ఆలోచనతోటి ఇంత ఆలస్యమైన మీ దగ్గరికి వచ్చిన ఇన్ని గంటలు ఇరవై టెళ్ళ నుంచి చిమ్మ చీకట్లు పడ్డా మీరందరూ వెళ్ళాల రాజేందర్ రావు గారిని గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడడానికి వేలాదిగా ఎదురు చూస్తున్నందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు మిత్రులారా ఇవాళ మీరందరూ ఆలోచన చేయండి ఈ కరీంనగర్ జిల్లా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ పడుతున్నది ఎవరో కొత్త వాళ్ళు కాదు గతంలో పార్లమెంట్ సభ్యులుగా పనిచేసిన వాళ్ళే ఒక ఆయన పేరు వినోద్ రావు రెండో రెండోగాయన పేరు బండి సంజయ్ ఒక ఆయననేమో అపర మేధావి రెండో ఏమో అరగుండు మేధావి ఈ అపర మేధావిని అరగుండు మేధావిని చాలా సంవత్సరాల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు పది సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీని చూసింది అదేవిధంగా ఈ దేశానికి ప్రధానమంత్రిగా రెండు వేల పద్నాలుగులో బాధ్యతలు చేపట్టి ఈ పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం పట్ల నిర్లక్ష్యం వహించి ఆనాడు పునర్విభజన చట్టంలో మీ ప్రాంత పార్లమెంట్ సభ్యుడిగా తెలంగాణ ఉద్యమకారుడుగా పొన్న ప్రభాకర్ గారు చాలామంది తెలంగాణ పార్లమెంట్ సభ్యులు పునర్విభజన చట్టంలో తెలంగాణ రాష్ట్రం ఇవ్వడమే కాదు తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలి అంటే ఖమ్మం జిల్లాలో పయ్యాన ఉప్పు కర్మాగారం ఇవ్వాలి వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలి రంగారెడ్డి జిల్లాలో ఐటీఐఆర్ కారిడార్ ద్వారా వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి ఐటీ రంగంలో లక్షలాది ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి గెలిసైన విద్యార్థులు చదువుకోవడానికి గిరిజన యూనివర్సిటీ ఇవ్వాలని ఐఐటి ఐఐఎంల ద్వారా ప్రపంచానికి మన మీద సంపత్తిని ఎగుమతి చేయడానికి చదువుకోవడానికి యూనివర్సిటీలను ఆనాడు పునర్విభజన చట్టంలో మంజూరు చేయించింది కానీ దురదృష్టవశాత్తు నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి బాధ్యత చేపట్టిన తర్వాత ఏ రోజు కూడా తెలంగాణ గుర్తు రాలే తెలంగాణకి ఇవ్వాలని ఆలోచన కానీ ఆనాడు చట్టబద్ధంగా మనకి ఇచ్చిన హక్కులను కానీ ఏ రోజు పట్టించుకోలే ఇదే కాదు సాగునీటి ప్రాజెక్టులో కాళేశ్వరం ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్టు కానీ లేకపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల కొంత కానీ జాతీయ ప్రాజెక్టుగా తెలంగాణకి ఇవ్వాలన్న ఆలోచన భారతీయ జనతా పార్టీ చేయలేదు అటు వినోదరావు ఇటు బండి సంజయ్ అయినా ఏమి చేయలేదు ఏమి ఇవ్వలేదు తెలంగాణకు మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో పది సంవత్సరాలు తెలంగాణ పట్టి దోసుకున్న దోసుకున్నా చీడ బిర్లా రంగాలను బండగేసి కొట్టినరు వంద మీటర్లు కోతి తీసి పెట్టిరు బిర్లా రంగాలంటే ఎవరో కాదు హరీష్ రావు కేటీఆర్ ఇవాళ బిఆర్ఎస్ అంటేనే పిల్లారంగ సమితి ఎందుకంటే దోపిడీలకు దొంగతనాలకు వీళ్ళకు ఆదర్శం పిల్ల రంగానే అందుకే ఇవాళ వాళ్ళను మన డిసెంబర్ లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో మనం వాళ్ళను మన కార్యకర్తలు ఓడించి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు అయితే ఈ మధ్య కాలంలో మనం బిఆర్ఎస్ ను ఓడించడం ఇక మన విజయం సాధించినట్టే అని మన కార్యకర్తలు మన పా నాయకులు మా మిత్రుడు ఆది శ్రీనివాస్ గారు మా కమ్మపల్లి సత్యనారాయణ మా మేడిపల్లి సత్యం మా కేకే మహేందర్ అన్న వీళ్ళందరూ కూడా కొంచెం రిలాక్స్ అయిపోయింది కానీ నేను మా నాయకులకు మా కార్యకర్తలకు ఒక మాట చెప్పదలుచుకున్నా డిసెంబర్ లో జరిగినవి సెమీఫైనల్స్ సెమీఫైనల్స్ లో మేము ఓడించడం ఇప్పుడు ఫైనల్స్ లో మోడీ అమిత్ రేపు ఫైనల్స్ జరగబోతున్నాయి ఫైనల్స్ లో మనం బీజేపీని ఓడించాలి సెమీఫైనల్స్ లో బీఆర్ఎస్ పొందబెట్టినాం ఇప్పుడు బీజేపీని ఢీ కొనబట్టబోతున్నాం ఇవాళ మోడీని ఓడించబోతున్నాం మన కార్యకర్తలు అండగా నిలబడి అందుకే మిత్రులారా ఇవాళ మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు తెలంగాణకు రావాల్సిన హక్కులు నిధులు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి నరేంద్ర మోడీ గారు మన తెలంగాణను అవమానించండి మన పార్లమెంటు బడ్జెట్ సమావేశాల తెలంగాణకు నిధులు ఇవ్వలేదని మేమడిగితే ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియనే తప్పు పట్టిండు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అవమానించింది నరేంద్ర మోడీ పార్లమెంట్ సాక్షిగా